నేను వచ్చినప్పుడు సంది రాజగోపాల్ ఎవరెవరు నాకు అటాచ్ అవుతారు, ఈ పంచాయతీ వద్దనుకో నేను రాలే. అయినా సరే మరి తాటిపాముల గ్రామానికి మాకు, మా కుటుంబ సభ్యులకి, మా తండ్రి గారికి, మా చిన్నాన్నలకి, పెద్దనాన్నలకి అందరికీ జన్మనిచ్చిన ఈ గ్రామం, మీ రుణం ఏనాడు మర్చిపోము. మరి ఈరోజు వచ్చింది వాగు మీద 20 కోట్ల రూపాయలతో ఇది చెక్ డ్యామ్ కమ్ బ్రిడ్జ్ ఇది. మరి చెక్ డ్యాము బ్రిడ్జు ఆ వాగు మీద నేను ఎన్నో సంవత్సరాలు ఆ వాగులో ఆడుకున్న మరి జ్ఞాపికలు కూడా ఈ రోజు కూడా ఉన్నాయి. ఆ వాగు మీద చెక్ డ్యాము బ్రిడ్జు 20 కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా కోటి రూపాయలతో సీసీ రోడ్లు, కోటి రూపాయలతో డ్రైనేజ్ కూడా మరి మంజూరు చేయడం జరిగింది. గౌరవ ఎంపీ కిరణ్ రెడ్డి గారు వారి ఎంపీ నిధుల నుంచి 25 లక్షలు మంజూరు చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరో ఎంపీ అనిల్ యాదవ్ గారు వారు ఒక 20 లక్షలు, 5 లక్షలు మంజూరు చేశారు. మరి ఇక్కడ ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఈ రోజు నేను శంకుస్థాపన చేసింది కాకుండా ఇప్పుడు మనం ఉన్న గ్రౌండ్లో ఈ హై స్కూల్కి నూతన బిల్డింగ్కి కోటి రూపాయలు మంజూరు చేస్తా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నా. అదేవిధంగా మరి ఊర్లో ప్రైమరీ స్కూల్కి కొత్త బిల్డింగ్కి మరో కోటి రూపాయలు మంజూరు చేస్తా అని చెప్పి కూడా సభాముఖంగా మనం చేస్తున్నా. అతి త్వరలో మా తండ్రి గారి పేరు మీద, నలమాద పురుషోత్తం రెడ్డి గారి పేరు మీద ఊర్లో మంచి స్థాయి ఫంక్షన్ హాల్ కట్టియబోతున్నా అని చెప్పి కూడా ఈరోజు నేను ప్రకటిస్తున్నా. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మరి ఈ మారుమూల గ్రామానికి నీళ్లు రాక మరి చాలా ఇబ్బందులు పడుతున్న మాట నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇప్పుడు దేవాదుల చివరి ప్యాకేజు, చెన్నూరు రిజర్వాయర్ నుంచి తిరుమలగిరి పోయే ప్యాకేజు తాటిపాముల మీద పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఆ ప్రాజెక్టు పనులు అది మంజూరై ఉన్నాయి. ఆ పనులు వేగవంతం చేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవాదుల చివరి ప్యాకేజీలో చెన్నూరు రిజర్వాయర్ నుంచి తిరుమలగిరి పోయే నీళ్లు తాటిపాములకు కూడా కొన్ని నీళ్లు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. మరి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, నలమాద రాఘవరెడ్డి గారి మనవడిగా ఈ గ్రామానికి రుణపడి ఉన్నాం. నేను మా కుటుంబ సభ్యులు రుణపడి ఉన్నాం. తప్పనిసరిగా ఆ రుణం తీర్చడానికి ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, మీ అవసరాలన్నీ మంజూరు చేస్తానని చెప్పి సభాముఖంగా మనవి చేస్తూ, నేను మళ్ళోసారి వస్తానని చెప్పి మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.